1, దించు. 2, 3, 4, 5, 6, 7, 8, 9, దించు. 10. Relax. 1, 2, rotation. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఆపోజిట్లో చెయ్యి. ఆపోజిట్లో బాగా చేయి పైకి లేపుతూ తిప్పు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. వెనక్కి వెళ్ళని బాగా. Very good. దించు, దించు. మెల్లగా దించు. 1, లెఫ్ట్. 2, దించు. కిందకి పెట్టాలి బాగా. లేపు. Very good. Up. 3, 3, దించు.
4, 4. వెనక్కి తీసుకెళ్ళు. దించు. 5, అప్. 5. ఇంకొంచెం లేపు, పైకి లేపు, వెనక్కి తీసుకెళ్ళు. దించు. 6. ఈ కాలు, ఆ కాలు కూడా చాపి, రెండు కాళ్ళు చాపు. ఇప్పుడు ఈ కాలు మాత్రం మడిచి చాపు. 1, 2, 3, 4. బాగా. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇప్పుడు నివలైన కాడికి కాలుని సైడ్కి తీసి లోపలికి మడుగు, బయటికి లోపలికి. మడుగు. 1, 2, 3, 4, 5. నిదానంగా చెప్పలేదు. 6, 7, 8, 9. కాలు బెండ్ చేస్తున్నావు చూడు, చక్కగా తీ. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇప్పుడు కాలుని స్ట్రైట్గా పైకి లేపి కిందకి దించు, సరేనా? లేపు. అంత పైకి అవసరం లేదు, జస్ట్ ఒక 1 ఫీట్ హైట్. దించు. లేపు. 1, దించు. 20 సార్లు చేసి. 2. అంత హైట్ అవసరం లేదు లక్ష్మణ్. 2, 3, దించు. 4, 5, 6, 7, 8, 9, 10. లేపు. 11, 12, 13, 14, 15. కాలు బెండ్ చేస్తున్నావు.
16, బెండ్ చేయకుండా చేయాలి. 17, 18, 19, 20. రిలాక్స్. కాలు కొద్దిగా బెండ్ చేయి, ముడిచిపెట్టుకో. అంత దూరం వద్దు, ఇక్కడ పెట్టు. ఇప్పుడు పాదము ముందుకి వెనక్కి ఆడచ్చు బాగా. పైకి లేపు. 1, దించు. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, లేపు. 12, 13, 14, 15, 16, 17, లేపు. 18, 19, 20. ఇప్పుడు నీ నడుము పైకి లేపు బాగా. 20 సెకండ్ల పైన అట్లే పెట్టుకో. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 13, 14, 15, 16, 17, 18, 19, 20. దించు, దించు. మళ్ళీ లేపు, పైకి లేపు ఇంకా బాగా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. దించు. Down, up. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. దించు. ఇట్లా మినిమం 5 సార్లు చేయాలి. లేపు. Fourth time. Up. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. దించు. ఇంకొకసారి లేపు. అప్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. దించు. ఇప్పుడు ఈ సైడ్ తిరుక్కో, తిరుక్కొని లేచి కూర్చో. ఇటుపక్క లెఫ్ట్ సైడ్ తిరిగి లేచి కూర్చో. కాలు రెండు కింద పెట్టు. లే. Very good.
రెండు చేతులు పట్టుకో, పైకి లేపు. 1, 10 సార్లు. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఆపోజిట్లో చెయ్యి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. లేసి కూర్చో ఇప్పుడు. స్టాండ్. లే. సార్లు. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. లేసట్రా, ఇట్లా రా. మెట్లు ఎక్కేసి మళ్ళీ పోదురు. నిదానంగా వెళ్ళు. ఆ? తిరుక్కో దగ్గర. ఆ చేయి కూడా యూజ్ చేయి, జాగ్రత్త. అక్కడ చేయి తీసేయి, ఈ పక్క పట్టుకొని రా. రా.
రా. అట్లా లేచి అడుగు బాగా తొక్కు.